వర్షాకాలం ప్రారంభం, ఋతుపవనాలు రాకతో వాతావరణంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. వేడి, ఉక్కపోత వాతావరణం తగ్గి మన చుట్టూ ఉన్న వాతావరణం చల్లబడుతుంది. ఇలాంటి మార్పులు ఆరోగ్యాలపై కొంత ప్రభావం చూపుతాయి. ఇంతేగాక జబ్బు, జలుబు, సర్ది వంటి శ్వాసకోశ రోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము ఈ మృగశిర కార్తెలో చేపలు తింటే ఆ చేపల్లో ఉండే ఒమేగా త్రీ ప్రోటీన్, బ్యాక్టీరియాలు, విటమిన్ డి వంటి పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చేపల్లో ప్రోటీన్లు ఎక్కువగా విటమిన్ డి, బి ట్వెల్వ్ విటమిన్లు, ఐరన్, జింకు, ఆమ్లం వంటి లవణాలు కలిగిన పోషకాహారాలు పుష్కలంగా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. అందుకే ఈ యొక్క మృగశిర కార్తెలో ఎక్కువ మంది చేపలు తినాలంటారు. ఇది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్, బోధన్ మరియు బాల్కొండ, భీమ్గల్, సిరికొండ మండలాల్లో అత్యధికంగా చేపలు అమ్ముడుపోతున్నాయి. దీనికి అధికంగా రేటు పలుకుతున్నాయి. ఈరోజు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో మత్స్యకారులు మనతో ఉన్నారు. వారితో మాటల్లో విందాం. T nine news, Rajeshwar, Nizamabad.
పట్టడం జరుగుతుంది ఇక్కడ. దీని వలన లాభం ఏమిటి అని అంటే దగ్గు, దమ్ము, ఇంకా వేరే వేరే వ్యాధుల వలన
వ్యాధి నిరోధక
వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి ఈ మృగశిర కార్తె నా రోజున చేపలు కంపల్సరీ తింటే ప్లస్ మనకు వర్షాలు, వేడి వేడి
ఉత్పత్తి కాదు, ఆనవాయితీ నుంచి నడుస్తుంది, ఆనవాయితీ నుంచి నడుస్తుంది.
వర్షాలు.
మాది సిరికొండ గంగపుత్రులము. అయితే ఈ ఎండాకాలంలో మనకు వచ్చే వ్యాధులు ఉంటాయి కదా, అది వర్షాకాలం వల్ల సంభవిస్తాయి. అందుకే మేము చేపలు పట్టి మృగశిర కార్తె రోజు అందరికి తినిపించడం జరుగుతుంది. ఈ చేపలు తినడం ద్వారా ఒమేగా త్రీ అనే వ్యాధి వ్యాధి నిరోధక శక్తి మనకు కలుగుతుంది. అందుకోసమే ఈ మృగశిర కార్తె రోజు చేపలు తిన తినిపించడం జరుగుతుంది.
పట్టుకొచ్చిన ఆడికెళ్ళి పట్టుకొచ్చిన అట్లా. మెరుగు సందర్భంగా వాటి ఇస్తలేను. చేపలు చెప్పాడు చికెన్
तुम कम here, నువ్వు మేరా సాత్ ఆవ్. ఇగో ఇట్రా. లేవు కంప.
ఫైజర్ భాయ్ కో సాత్ మే రఖ రే.
దా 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 దా. కాంగ్రెస్ ఫిఫ్టీ.
హైలైట్ చేయాలి వైరల్. రే సతీష్, రే సతీష్, ఒకటి ఒకటి రైట్ బయట.
రెండు కిలోలు కావాలి.
ఏంటి అవి?
అవి బంగారు తీగలు, ఇవి రవాటం.
పట్టుకొచ్చిన ఆడికెళ్ళి పట్టుకొచ్చిన అట్లా. మెరుగు సందర్భంగా.
వాటి ఇస్తా నేను.
చేపలు చెప్పాడు సిక్కం భాయ్ తుమ్ కమ్ here, నువ్వు మేరా సాత్ ఆవ్. ఇగో ఇట్రా. లేవు కంప. దా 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 దా. కాంగ్రెస్ ఫిఫ్టీ
హైలైట్ చేయాలి వైర్. రే సతీష్, రే సతీష్, ఒకటి ఒకటి రైట్ బయట.
వర్షాకాలం ప్రారంభం, ఋతుపవనాలు రాకతో వాతావరణంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. వేడి, ఉక్కపోత వాతావరణం తగ్గి మన చుట్టూ ఉన్న వాతావరణం చల్లబడుతుంది. ఇలాంటి మార్పులు ఆరోగ్యాలపై కొంత ప్రభావం చూపుతాయి. ఇంతేగాక జబ్బు, జలుబు, సర్ది వంటి శ్వాసకోశ రోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనము ఈ మృగశిర కార్తెలో చేపలు తింటే ఆ చేపల్లో ఉండే ఒమేగా త్రీ ప్రోటీన్, యాసిడ్లు, విటమిన్ డి వంటి పోషకాలు రోగనిరోధక శక్తికి పెంచుతాయి. చేపల్లో ప్రోటీన్లు ఎక్కువగా విటమిన్ డి, బి ట్వెల్వ్ విటమిన్లు, ఐరన్, జింకు, ఆమ్లం వంటి లవణాలు కలిగిన పోషకాహారాలు పుష్కలంగా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. అందుకే ఈ యొక్క మృగశిర కార్తెలో ఎక్కువ మంది చేపలు తినాలంటారు. ఇది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్, బోధన్ మరియు బాల్కొండ, భీమ్గల్, సిరికొండ మండలాల్లో అత్యధికంగా చేపలు అమ్ముడుపోతున్నాయి. దీనికి అధికంగా రేటు పలుకుతున్నాయి. ఈరోజు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో మత్స్యకారులు మనతో ఉన్నారు. వారితో మాటల్లో విందాం. T nine news, Rajeshwar, Nizamabad.